ఫిబ్రవరి 11వ తారీఖున దళిత సింహగర్జన రాజమండ్రిలో వేమగిరి నందు మేము జరపబోతున్నాం. ఎందువల్లంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. ఈ నాశనమైన పరిస్థితిని ప్రజలకు వివరించాలి. ప్రజలకు వివరించి జగన్మోహన్ రెడ్డి ఈ వర్గాలకి ఎంత అన్యాయం చేస్తున్నాడో ప్రపంచానికి తెలియజెప్పాలన్న ఒక ఉద్దేశంతో మేము ఈ మీటింగ్ని జరపబోతున్నాం. ప్రతి జిల్లా నుంచి కూడా దీంట్లో పార్టిసిపేషన్ ఉంటుంది. ఇది ఎవరికి వాళ్ళు స్వతహాగా వాళ్ళ ఖర్చులు పెట్టుకుని వాళ్ళకు వాళ్ళు వచ్చే మీటింగు. మీ యొక్క ఈ రాష్ట్రంలో దళితులు పడుతున్న శ్రమలు ఓ పక్కన చూస్తూ ఉంటుంటే కొంతమంది దళిత దళారులు టీవీల్లో కూర్చుని ఎంత నిస్సగ్గుగా మాట్లాడుతున్నారంటే అసలు వీళ్ళు దళితులకే పుట్టారా, అసలు ఇన్ని స్కీములు తీసేస్తూ ఉంటే వీళ్ళు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థించగలుగుతున్నారు మీ టీవీ ఛానల్లో కూర్చుని అని అనిపిస్తూ ఉంది. ఎందువల్లంటే 27 పథకాలు తీసేశాడు. ప్రతి విషయంలోనూ ఒక విద్య విషయంలో తీసుకుంటే విద్య విషయంలో ఎప్పుడూ లేని విధంగా విద్యని దళితులకు అందించాడని ఆయన చెప్పుకుంటున్నాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నాను. మీరు ఎవరన్నా దీనికి సమాధానం చెప్పగలరా? కొత్తగా పెట్టిన మెడికల్ కాలేజీలో 5 మెడికల్ కాలేజీ కొత్తగా పెడితే ఒక్కొక్క కాలేజీలో 150 సీట్లుంటే సగం అమ్ముకొని సగం మాత్రమే రిజర్వేషన్ ఎందుకు ఇచ్చాడు చెప్పగలరా? ఇది దళితులకి ఆయన ప్రభుత్వంలో జరిగిన మేలా ఇది?
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకం ఈ రోజున ఇది తీసేసినందుకు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తే ఈ పథకాన్ని పునరుద్ధరించమని సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకాన్ని తీసేసావు? దీనికి చెప్పగలరా మీరు? మీ చెంచాలను అడుగుతున్నాను, వైఎస్ఆర్సీపీ చెంచాలని. లేదంటే ఎప్పటి నుంచి ఉన్న పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్ సౌకర్యము, లేదంటే ఫీజు రియంబర్స్మెంటు, లేదంటే నువ్వు పెట్టుకున్న విద్యార్థి దీవెన, వసతి దీవెన పీజీ విద్యార్థులకి ఎందుకు తీసేసావు? ఇప్పటిదాకా అన్ని గవర్నమెంట్లో ఇచ్చిన పీజీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ అదే వసతి దీవెన, విద్యా దీవెన ఎందుకు తీసేసావు చెప్పగలవా? అన్ని చోట్ల నుంచి, ప్రతి చోట నుంచి బడ్జెట్ నుంచి నవరత్నాలకి అమ్మఒడినిస్తూ ఒక ఎస్సీలకే సప్లాన్ నుంచి ఎందుకు నిధులు ఇస్తున్నావు? బడ్జెట్ నిధులు ఎందుకు కేటాయించట్లేవు చెప్పగలవా? ఏ విషయంలో నువ్వు కరెక్ట్గా ఉన్నావు? విద్యా విషయంలో అంబేద్కర్ విదేశీ విద్యా పథకం తీసేసావు. ఈ రోజుకి నేను ఇస్తున్నాను చాలామందికి జగనన్న విద్యా స్కీమ్, విదేశీ విద్య అని పెట్టావు. ఒక్కళ్ళకి ఇచ్చావా? ఒక్కళ్ళకి ఇచ్చగలిగితే మీరు ఒక్కళ్ళకి వచ్చి ఇచ్చినట్లయితే ఒక్కళ్ళకి ఆ పేర్లు బయట పెట్టండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. విద్యలో పూర్తిగా ఎస్సీల్ని నిర్వీర్యం చేయాలన్న ఒక ఉద్దేశం నీలో కనపడుతూ ఉంది. పై చదువులకి ఎస్సీలు వెళ్ళకూడదు, మెడికల్ లాంటి విద్య చదవకూడదు. అందుగురించే ఈ పరిస్థితి ఎస్సీ నీ ప్రభుత్వ విధానం అయి ఉంది. ఏమి చేసావు ఎస్సీలకి? ఏమన్నా చేసావా? అరే భూమి కొనుగోలు పథకం, పేద భూములు లేని వాళ్ళకి, పేద రైతులకి అగ్రికల్చర్ ల్యాండ్ కొనిపెట్టి వాళ్ళకి వ్యవసాయానికి ప్రోత్సహించాల్సింది పోయి కౌలు చేసుకుంటున్న వాళ్ళ హక్కులను కూడా కాపాడలేకపోతుంది ఈ ప్రభుత్వం. ఆ భూమి పథకాన్ని కంప్లీట్గా రద్దు చేసేసావు. రద్దు చేసి నీ చెంచాదారులకి, నీ యొక్క బినామీలకి వేలాది ఎకరాలు అప్పనంగా, అప్పనంగా అంటే అప్పనంగా దగ్గర దగ్గర 30-40 కోట్ల ఎకరం ఉంటే లక్షల మీద డబ్బులు తీసుకుని ఇచ్చేసే విధానం రాష్ట్రం అంతా ఉంది. అందుగురించే మా భూమిని పరిశ్రమలకు ఇస్తున్నా కాబట్టి ప్రైవేట్లో కూడా రిజర్వేషన్లు పెట్టమని ఈ మీటింగ్ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా దళిత ఎస్సీలకి క్రిస్టియన్ హోదా కల్పించమని కూడా ఈ మీటింగ్ డిమాండ్ చేస్తూ ఉంది. అంగన్వాడీలకి జీతాలు పెంచమని ఈ యొక్క దళిత సింహగర్జన డిమాండ్ చేస్తూ ఉంది. మాపై జరిగిన దాడులు, దళితుల మీద జరిగిన దాడులు, ఈ అన్నిటికీ 5 సంవత్సరాల్లో జరిగిన దాడులకన్నిటికీ ఒక ప్రత్యేకమైన కమిషన్ వేసి ప్రత్యేకమైన కోర్టులు పెట్టి దళితుల మీద చేసిన దాడులు చేసిన ప్రతి ఒక్కరిని కూడా శిక్షించే విధానాన్ని రూపొందించవలసిందిగా రాబోయే ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. ఎందువల్లంటే ఇది గేమ్ చేంజర్ మీటింగ్. ఇది గేమ్ చేంజర్ మీటింగ్. ఖచ్చితంగా రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల్ని మార్చే మీటింగ్ ఇది. హర్ష కుమార్గా నేను ఒక దళిత పర్సన్గా, ఒక ఎంపీగా నేను ఈ మీటింగ్ పెడతా ఉన్నాను. దళితుల్లో చైతన్యం తీసుకురావాలి. అందరూ అనుకుంటున్నారు దళితులందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓట్లేస్తారని, అది తప్పు. దళితులు నలిగిపోయి ఉన్నారు. దళితుల యొక్క ఆక్రోశం అన్నది ప్రజలకు తెలియజేయాలి. దళితుల ఆక్రోశం ఈ దేశానికే తెలియజేయాలన్న ఒక ఉద్దేశం. ఇటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయన్న ఉద్దేశంతోనే ఈ మీటింగ్ పెడతా ఉన్నాను. ఈ మీటింగు ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఏ ప్రభుత్వ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన మీటింగు. ఈ మీటింగు దళితుల యొక్క గుండె చప్పుడు చూపించే మీటింగు, దళితుల యొక్క హృదయ స్పందన తెలియజేసే మీటింగు. మాలో ఎంత ఆవేదన ఉందో, ఎంత ఆక్రోశం ఉందో, ఎంత బాధపడుతున్నామో, ఒక రెండవ జాతి పౌరులుగా చూడబడుతూ, వైఎస్ఆర్సీపీ గోండాలతో చంపబడుతూ, చంపించబడుతూ, మొన్న శిరోమండలం కేసు చూశారు. క్రాష్ కోసం వెళ్తే కొట్టేసి చేయమంది. ఎవరు నిందితులంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు. శిరోమండలంలో నిందితులు ఎవరంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు. శిరోమండలం చేయించినందుకు వాళ్ళకి సర్పంచ్ పదవి ఇచ్చారు. అఫ్కోర్స్ సర్పంచ్ని ఓడించారనుకోండి ఆ గ్రామస్తులు. అలాగే ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేశాడు అనంతబాబు. నేను చంపేశానన్నా కానీ నెల రోజుల్లో 2 నెలల్లో బెయిల్ వచ్చేసింది అతనికి. అరే మరి మా కోడికత్తి సీనికి బెయిల్ ఎందుకు ఎవరండి? శిక్ష పడినా 3 సంవత్సరాలే శిక్ష పడుతుంది ఒకవేళ నేరం అనుకుంటే. అటువంటి కోడికత్తి సీనికి, నా కాన్స్టిట్యున్సీలో ఉన్న కోడికత్తి సీనికి ఎందుకు బెయిల్ ఎవరు?
నిన్న గవర్నర్ని కలిశారు. గవర్నర్ గారు కూడా జోక్యం చేసుకుని దీన్ని ఖండించి ఇమీడియట్గా మరి మాట్లాడి బెయిల్ ఇచ్చే పరిస్థితి న్యాయస్థానాలను కూడా నేను కోరుతా ఉన్నాను. ఎక్కడ చూసినా మొన్న దొమ్మేరులో పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి కుర్రోడిని కూర్చోబెడితే మహేంద్ర అని, బొంతు మహేంద్ర అనే కుర్రోడు చనిపోయాడు ఆత్మహత్య చేసుకుని. సావర్కోటలో అతను గిరిబాబు, ఆ గిరిబాబు డైయింగ్ డిక్లరేషన్ కూడా ఇచ్చాడు. నన్ను పోలీసులు తీవ్రంగా 4 రోజుల నుంచి పోలీస్ స్టేషన్కి పిలిచి కొడుతున్నారంటే దాని మీద కేసు కూడా విత్డ్రా చేసుకున్నది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. అక్కడున్న కౌన్సిలర్ గురించి, అక్కడున్న వైసీపీ నాయకుల గురించి. అలాగే ఎర్రగొండపాలెంలో మోజెస్ అన్న దళిత యువకుడిని పోలీస్ స్టేషన్లో కొడతా ఉంటుంటే 4వ రోజు పెట్రోల్ పోసుకుని పోలీస్ స్టేషన్లో తగలపోయాడు. మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ కుమార్, మాస్క్ అడిగినందుకు సుధాకర్, ఇలా ఎంతమంది దళితులను మీరు చంపేశారంటే అంతమందిని దళితులను చంపేశారు. అందుకనే మా ఆత్మగౌరవం చాటి చెప్పడానికే ఈ మీటింగ్ మేము చేపట్టాం. ఈ మీటింగ్ని మా ఆత్మగౌరవం, మా ఆత్మాభిమానం చూపించి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ఈ దళిత సమాజం నిద్రపోదని సుస్పష్టంగా చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ దళిత సింహగర్జన మరి మీటింగ్ మేము పెట్టాం. దళితుల మీద దాడులు, దళితుల మీద స్కీములు తీసేయడాలు ఇవేనా? ఈ 5 సంవత్సరాల్లో నిన్ను మేము గెలిపించినందుకు నువ్వు మాకిచ్చిన బహుమానం? ఎక్కడన్నా ఈ 5 సంవత్సరాల్లో ఒక కొత్త స్కీమ్ ఏమన్నా చేపట్టగలిగావా? అరే హైకోర్టు నిన్ను తీవ్రంగా వ్యాఖ్యానించింది. హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి. 40-50 మందికి ఒకే లెట్రిన్ ఉంటుంది, ఒకే బాత్రూమ్ ఉంటుంది. ఎవరో ఏజెన్సీలో రగ్గులు ఇస్తానని చెప్పి ఒక స్వచ్ఛంద సంస్థ వస్తుంటే వాళ్ళని కూడా రగ్గులు నిప్పనివ్వకుండా వాళ్ళు బాధపడాలన్న ఒక దుర్బుద్ధితో వాళ్ళని కూడా రిజెక్ట్ చేశావు. నువ్వు ఏదో స్కూల్స్ని బాగు చేసేస్తా ఉంటున్నావు. రా, నాతో రా, నా కాన్స్టిట్యున్సీలో ఎన్ని స్కూల్స్ బాగు చేస్తావో చూపెడతాను, ఎన్ని ఎస్సీ హాస్టల్స్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో నీకు చూపెడతాం. దుర్భరమైన పరిస్థితుల్లో ఎస్సీ విద్యార్థులు ఉన్నారు. ఒక్క హాస్టల్కైనా, ఒక్క హాస్టల్ అయినా నువ్వు డెవలప్ చేసావా? ఇంకా చూస్తే మరి స్టడీ సెంటర్లు, ఏపీ స్టడీ సర్కిల్ హైదరాబాద్లో ఉండేది. అలాగే రాష్ట్రంలో స్టడీ సర్కిల్ ఉంటే ఐఏఎస్ కోచింగ్కి ఈ యొక్క అన్ని కోచింగ్లకి ఉండేది. ఆ కోచింగ్లన్నింటినీ తీసేసాం. అరే పీజీ విద్యార్థులు పీజీ అయిన తర్వాత పిహెచ్డి చేసుకుంటే వాళ్ళకి స్టైఫెండ్, మెస్ ఛార్జెస్ ఇచ్చేవారు ఇంతకుముందు గవర్నమెంట్లో, అది కూడా తీసేసారు. ఇంకా వైస్ ఛాన్సలర్ అంతా నీ కులం వాళ్ళే.
ఇంకా అసలు మా మంత్రులకి ఎమ్మెల్యేలకి సిగ్గుందా లేదా అని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు రాజులాగా ఒక్కడే చైరేసి కూర్చుంటే ఉప ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు గొర్రెల్లా కింద కూర్చుంటారు. ఎక్కడైనా ఈ ప్రజాస్వామ్యం అన్నా చూసావా? కనీసం ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు కూడా పక్కన కూర్చోపెట్టుకోలేని సంకుచిత స్వభావం నీది. నీ అహంకారం నీ అణిచివేయడానికే ప్రజలు చూస్తున్నారు. అక్కడ కేసీఆర్ అహాన్ని అణిచివేశారు ప్రజలు, ఇక్కడ నీ అహంకారాన్ని అణిచివేయడానికి కాసుకుని కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి. నీకిదే మా సవాలు. మేము సిద్ధంగా ఉన్నాను మేము దించేయడానికి. కాసుకో, నువ్వు కూడా సిద్ధంగా ఉండు పదవీచ్యుతుడు అవ్వడానికి. మేమంతా కూడా ఖచ్చితంగా మా యొక్క స్కీములకి మద్దతు ఇచ్చే వాళ్ళకే మేము మద్దతు తెలుపుతాం. మా మీద జరిగిన అన్యాయాల మీద, అక్రమాల మీద న్యాయ విచారణ జరిపిస్తానని హామీ ఇచ్చే వాళ్ళకే మేము ఖచ్చితంగా ఓట్లు వేస్తాం ఈసారి. నీకు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో వేసేది లేదనే ఈ సభ ఖచ్చితంగా తెలియజేస్తుంది. అది చెప్దామనే ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేశాను. మరి ఈ ప్రెస్ మీట్లో ఇది అయిన తర్వాత ఈ రోజున మా యొక్క పోస్టర్ని కూడా విడుదల చేయబోతున్నాం. దయచేసి దాన్ని కూడా మరి మీరు చూసి ఏమండి, ఎస్పీ గారితో మాట్లాడానండి.
సభకి అనుమతి ఉందండి? సభకి అనుమతులు వచ్చా?
వేమగిరిలో వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను పర్మిషన్.
అంటే వస్తుందని ఆశిస్తున్నారా?
వస్తుందని కాదండి, ఇచ్చేసాను. ఓరల్గా చెప్పారు పెట్టుకోమని చెప్పి ఎస్పీ గారు. సభకి అనుమతుల గురించి ఎటువంటి ఆటంకాలు లేవండి, అన్ని సభలు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ రోజున ఏలూరు సభ గురించి కాలువను పూర్తి చేశారండి, పంట కాలువని. స్కూల్స్కి సెలవులు ఇచ్చేశారండి. ఇంటర్మీడియట్ స్టేట్ పరీక్షలు ఉంటే, ఎగ్జామ్స్ ఉంటే, స్టేట్ ఎగ్జామ్స్ ఉంటే ఆ స్టేట్ ఎగ్జామ్స్ను కూడా పోస్ట్ పోన్ చేసి ప్రైవేట్ స్కూల్ దగ్గర మరి ఈ రోజున వాళ్ళు బస్సులు కూడా తీసుకున్నారండి. కానీ మా మీటింగులకి వాలంటీర్ల ద్వారా మరి ఈ రోజున మమ్మల్ని మా దళితుల్ని ఆఫ్ చేయడానికి ప్రయత్నాలు చేశారు. ఇంతకుముందు ఒక మీటింగ్ కూడా ప్రయత్నాలు చేశారు. నేను వార్నింగ్ ఇస్తున్నాను వాలంటీర్లకి, ఎవరన్నా మా మీటింగ్ అడ్డుకుందని తెలిసిందంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మీటింగ్కి ఆఫ్ చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే మటుకు వాలంటీర్స్ ఎవరన్నా బెదిరించారంటే మటుకు తీవ్రమైన పరిణామాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
కాబట్టి పోలీసులు కూడా ఆపొద్దు, పోలీసులు చక్కగా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఎస్పీ గారు కూడా జాగ్రత్తగా చేసుకోండి అని కూడా చెప్పారు. కాబట్టి మాకు ఎక్కడి నుంచి కూడా మాకు అనుమతులు ఇనుమతులు ఇవ్వకుండా అనుమతులు అన్నీ ఇచ్చారు కాబట్టి మా మీటింగ్కి ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా మాకు ప్రభుత్వం సహకరించమని మేము కోరుతా ఉన్నాం. Thank you. అందరూ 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 అందరికీ ఇది కాదు కాస్ట్.
నాయకత్వం, నాయకత్వం, జై హర్ష, జై హర్ష, దళితుల ఐక్యత.